Hello, మీ అందరికీ ముంబైలోని సిద్ధి వినాయక టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది. చూడడానికి చాలా చిన్న సైజులో ఉండే ఆ దేవాలయం పాపులారిటీలో మాత్రం చాలా గట్టిదే. ముఖ్యంగా గణపతి నవరాత్రులు వచ్చాయంటే అంబానీ నుంచి అమితాబ్ బచ్చన్ వరకు అందరూ ఆ గుడి ముందు క్యూ కట్టాల్సిందే. ఆ స్థాయిలో పాపులారిటీ సంపాదించుకున్న ఒక దేవాలయం మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అదే విశాఖలోని సిరిపురం జంక్షన్లో ఉన్న sampath vinayaka temple. ఇది కూడా చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దశాబ్దాల చరిత్ర ఉంది. విశాఖపట్నంలో ప్రజలకు, భక్తులకు ఇది కొంగు బంగారం అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి ఆ గుడి విశేషాలు ఏంటో చూసేద్దామా?
అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం తీవ్రంగా జరుగుతోంది. ఆ సమయంలో తూర్పు నేవల్ కమాండ్కి చెందిన అడ్మిరల్ కృష్ణన్ విశాఖలోని సంపత్ వినాయక టెంపుల్కు వచ్చి వైజాగ్ను కాపాడాల్సిందిగా కొబ్బరికాయలు కొట్టారని అంటుంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకే విశాఖపై దాడి కోసం రహస్యంగా వచ్చిన Pakistan submarine P N S Ghazi December fourth పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన సముద్రంలోనే పేలి మునిగిపోయింది. దాంతో స్వామి మహిమ వల్లే పాకిస్తాన్ సబ్మెరైన్ని ముంచేయగలిగామని భావించిన కృష్ణన్ విశాఖలో ఉన్నంత వరకు ప్రతిరోజు సంపత్ వినాయక స్వామిని దర్శించుకుని ఆ తర్వాతే డ్యూటీకి వెళ్లేవారట. ఈ కథనంలో వాస్తవాలు ఎంత అనేది పక్కన పెడితే వైజాగ్లోని సంపత్ వినాయక ఆలయం పాపులారిటీ పెరగడానికి ఇది చాలా ఉపయోగపడింది అంటారు విశాఖవాసులు.
ఈ sampath vinayaka temple చూడడానికి ఎంత చిన్న సైజులో ఉందో చూడండి, కానీ అక్కడికి వచ్చే భక్తులు మాత్రం ఎలా ఉన్నారో చూడండి. ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నారు. మీరు ఆ పూజలను కూడా చూస్తే తమిళ స్టైల్ ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే దీన్ని అప్పట్లో సంబంధం అనే కంపెనీ సంబంధించిన వాళ్ళు యాక్చువల్గా వాళ్ళకి ఈ బిల్డింగ్కి సంబంధించి వాస్తుపరమైన ఇబ్బందులు రాకుండా ఉండడానికి దీన్ని ఫస్ట్ టైం వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఈ టెంపుల్కి చాలా పేరు రావడంతో వైజాగ్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా, వైజాగ్ అనే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భక్తులందరూ కూడా ఇక్కడికి ఎక్కువగా రావడం మొదలైంది. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళు నియమించిన పూజారుల వంశీకులే పూజలు చేస్తుంటారు. అందుకనే ఆ తెలుగు తమిళ్ రెండు సంప్రదాయాలతోటి ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. మరో విషయం ఏంటంటే ఈ వెహికల్స్కి సంబంధించి కొత్త బండి ఎవరు కొన్నా ఇక్కడికి వచ్చి కంపల్సరీ పూజలు అయితే చేయించాల్సిందే. ఇక్కడ పూజలు చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవు ఆ బండికనే ఒక నమ్మకం కూడా ఉంది. అందుకని మెయిన్గా ఈ బళ్ళు సంబంధించిన ఏదైనా, అది బైక్ కావచ్చు, మోపెడ్ కావచ్చు, లేకుంటే లక్షల కోట్ల ఖరీదైనటువంటి కార్లు కావచ్చు, ఏదైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత పూజ చేసిన తర్వాతే షోరూమ్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఇక్కడ పూజ చేయించిన తర్వాతే ఓనర్స్ వాటిని బయటకు తీయడం జరుగుతుంది. అంత పేరైతే ఈ టెంపుల్కి ఉంది. ఇక గణపతి నవరాత్రులు అయితే తొమ్మిది రోజులు కన్నుల పండుగ జరుగుద్ది. ప్రస్తుతం ఆ పర్వదినం దగ్గరకు వస్తున్న నేపథ్యంలో గణపతి నవరాత్రుల ఉత్సవాలకు కూడా ఇక్కడ ఆలయం రెడీ అవుతున్న పరిస్థితి కనబడుతుంది.